చిరంజీవి దేశంలోనే అత్యంత సంపన్నమైన హీరోల్లో ఒకరు. ఆయన ఆస్తుల వివరాలు చూస్తే మీ మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు చిరంజీవి ఆస్తి విలువ ఎన్ని కోట్లో తెలుసా? పరిశ్రమలో రాణించాలి అంటే మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని భావించిన చిరంజీవి ఆ దిశగా కృషి చేశాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ చిరంజీవి మెగాస్టార్ అయ్యారు. ఇండియాలో కోటి రూపాయల పారితోషికం తీసుకున్న మొదటి hero Chiranjeevi. Gang Leader success తర్వాత చిరంజీవి రెమ్యూనరేషన్ కోటి రూపాయలు దాటేసింది. అమితాబ్ కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరో అని ఓ ఆంగ్ల మీడియా కవర్ పేజీపై చిరంజీవి ఫోటో విడుదల చేసింది. ప్రస్తుతం చిరంజీవి ఒక సినిమాకు నలభై ఐదు కోట్లు తీసుకుంటున్నారు. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ ఇరవై ఐదులో చిరంజీవికి ఒక లగ్జరీ హౌస్ ఉంది. ఈ విలాస భవనం విలువ యాభై కోట్లకు పైమాటే. అలాగే చిరంజీవికి బెంగళూరులో ఫామ్ హౌస్ ఉంది. చెన్నైలో ఇల్లు ఉన్నాయి. చిరంజీవి వద్ద రోల్స్ రాయ్స్తో పాటు Benz, Range Rover, Audi, Toyota high end cars ఆయన కొనుగోలు చేశారు. ప్రైవేట్ జెట్ కలిగిన అతిపెద్ద మంది హీరోల్లో చిరంజీవి ఒకరు. ఒక అంచనా ప్రకారం చిరంజీవి ఆస్తుల విలువ రెండు వేల కోట్లు.